కూడా మీ ప్రార్థనకు ప్రతిఫలం రాదని నా దేవుడు హెచ్చరిస్తున్నాడు. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా? మకమాటము లేకుండా నా దేవుడు సూటిగా నీతో మాట్లాడుతున్నాడు. ఇక నుంచి ప్రభు ఎదుట ఒక తీర్మానంలో నుంచి మీరు రావాలి. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా? చదవండి దేవుని వాక్యము చదవండి. యెషయా పుస్తకం 1వ అధ్యాయం 15వ వచనం. 15వ వచనం.
మీరు మీరు
మీరు లేకపోతే మళ్ళీ నేను చదువుతా. మీరు
మీ చేతులు చాపినప్పుడు, మీ చేతులు చాపునప్పుడు
మీరు మీ చేతులు చాపినప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులను నేను కప్పుకుంటాను.
మిమ్మల్ని చూడక నా కనులు కప్పుకొందును. మీరు బహుగా ప్రార్థన చేసినను
మీరు బహుగా ప్రార్థన చేసినాను నేను వినను.
నేను వినను.
అక్కడ ఆగిపోయిగా. ఈ పనులు చేసి మీరు ఎంత ప్రార్థన చేసినా కూడా ఆ ప్రార్థన నేను వింటానంటున్నాడా విననంటున్నాడా? మళ్ళీ రిపీట్ చేయి, మాట రిపీట్ చేయి, వినండి, జాగ్రత్తగా వినండి.
మీరు మీ చేతులు చాపినప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందును.
మీరు మీ చేతులు చాపినప్పుడు మిమ్మల్ని చూడక ఏమంటున్నాడు? అమ్మా,
నా కన్నులు కప్పుకొందును.
నువ్వు నీతి మంతురాలు వేరు, అర్పణ తీసుకొచ్చి దేవుని దగ్గర కన్నీరు కారుస్తున్నావు. దేవుడు ఏమంటున్నాడు? నా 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 ఏమంటున్నాడు?
నా కన్నులను కప్పుకొందును.
నేను నా కళ్ళను మూసుకుంటాను, నీ దిక్కు అసలు నేను చూడను. మీరు అక్కడికి వెళ్ళి పాపుల గుంపులో ఉండి పాపములో ఉన్నటువంటి వారు చూసే ఆ క్లాసులన్నీ చూసి ఆ విధానాన్ని నడుచుకొని ఆ పద్ధతి అంతా నడుచుకొని నా దగ్గరికి వచ్చి మీరు ప్రార్థన చేస్తారా? అయితే నేను నా కనులను కప్పుకుంటాను.
కప్పుకొందును.
ఏమంటున్నాడు?
మీరు బహుగా ప్రార్థన చేసినను
మీరు మీరు ఎంత కన్నీరు గార్చి ప్రార్థన చేసినానో ఆగేసేయ, నేను ఖచ్చితంగా విననంటే విననని దేవుడు చెప్తున్నా.
నేను వినను.
దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తుంది. అప్పట్లో ఉండొచ్చు అమలు, ఆ కాలం అంతా పోయింది. ఇప్పుడు సత్యములో నువ్వు కడగబడుతున్నావు. ఈ ఈ సత్యము సర్వసత్యంలోనికి నడిపించబడాలంటే వాక్యములో నువ్వు వెదగాలి. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా?
స్తోత్రం, స్తోత్రం,
ఇంకొకసారి గట్టిగా చెప్తారా? ఈ వాక్యములను వెదిగినప్పుడే నీ కుటుంబంలో రక్షణ కలుగుతుంది, నీ కుటుంబంలో విడుదల కలుగుతుంది, నీ అనారోగ్యాలు విడుదలవుతాయి, నీ సమస్య తీరుతుంది. అప్పుడు నీతిగా అర్పణలు తీసుకొచ్చి అర్పించు, నా దేవుడు జవాబు వెంటనే ఇచ్చేస్తా. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా?
స్తోత్రం, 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 స్తోత్రం.
ఇంకొకసారి గట్టిగా చెప్తారా?
ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 17వ వచనం. 4వ అధ్యాయం 17వ వచనం. 4వ అధ్యాయం 17వ వచనం.
కాబట్టి
కాబట్టి అన్యజనులు
కాబట్టి అన్యజనులు ఎవరో దేవుని ఎరగనటువంటి అన్యజనులు నడుచుకొనున్నట్లు.
నడుచుకొనున్నట్లు మీరిక మీదట
ఇక నేను చెప్తున్నాను దేవుని బిడ్డలారా, సంగమా, నేను చెప్తున్నాను, ఇక మీదట
నడుచుకొనవద్దని ప్రభునందు సాక్ష్యమిచ్చుచున్నాను.
నడుచుకొనవద్దని ప్రభునందు సాక్ష్యమిచ్చుచున్నాను. ఏమంటున్నాడు? సాక్ష్యమిచ్చుచున్నాను అంటున్నాడు. కూర్చో, అట్టే పెట్టుకొని కూర్చో. మీకు ఇది వరకు తెలియలేదేమో, ఇప్పుడు నేను తెలియపరుస్తున్నా. ఇకనైనా అన్యజనులు ఆచారాన్ని బట్టి మీరు నడుచుకోకూడదు. ఎందుకంటే మీరు నా రక్తం చేత కడగబడినటువంటి బిడ్డలు మీరు. వాళ్ళకు మీకు సోపతి లేదు, వాళ్ళకు మీకు సంగత్యము లేదు.
లేదు. లేదు.
పాపులు ఎక్కడ కూర్చుంటారో అక్కడ కూర్చుంటారు. పాపులు కూర్చున్న చోట్ల నువ్వు కూర్చుంటావా? నా నీతిని పోగొడతావా? నేను పరిశుద్ధిని, నా శరీరాన్ని తింటావు, నా రక్తాన్ని తాగుతావు, పాపులున్న చోట్ల కూర్చుంటావా? ఇదేనా నీ ప్రార్థన? కుమిలి కుమిలి ఏడుస్తావా? కన్నీరు కార్చి ప్రార్థన చేస్తావా? అయినా నా కనులను నేను కప్పుకుంటున్నాను. ఎందుకు కప్పుకుంటున్నాను? ఇదిగో మీరు పాపులు కూర్చున్న చోట్ల మీరు కూర్చొని మళ్ళీ వచ్చి యథావిధిగా మీరు ప్రార్థన చేస్తున్నారు. నీతి అని చెప్తున్నారు. ఆ నీతిని వదిలిపెట్టుకొని ఆ పాపాన్ని కప్పుకొని వచ్చి నాకు ప్రార్థన చేసినప్పుడు నేను ఎలా మీ మగాన్ని నేను చూస్తాను? మీ కన్నీరుని ఎలా చూస్తాను నేను? మీరు ఎంత కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే నేను ఎలా చూస్తాను? నేను చెప్పు, ఎలా చూస్తాను చెప్పు. అందుకనే నా దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర ఒక వరాన్ని మనం పొందుకోవాలంటే, దేవుని దగ్గర ఒక విడుదల మనం పొందుకోవాలంటే, దేవుని దగ్గర ఒక రక్షణ పొందుకోవాలంటే, దేవుని దగ్గర ఒక బహుమానాన్ని పొందుకోవాలంటే నిత్యం మనము చేసే పద్ధతిలోనే మనం ప్రార్థన చేస్తే నా దేవుడు ఖచ్చితంగా అవి దయచేస్తాడు. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా? ఇంకొకసారి గట్టిగా చెప్తారా?
స్తోత్రం.
ఆయన ఏ విధంగా అర్పణలను అర్పించమంటున్నాడో అదే ప్రకారం నువ్వు అర్పణలను అర్పిస్తే నా దేవుడు చేయక మాంతాడా? ఎందుకు చేయడు? చేయక నా దేవుడు మాంతాడా? ఆ నుంచి కిందికి చదువు.
వారైతే అంధకారమైన
వారైతే చూడు, వారైతే అంధకారమైన మనసు గలవారై వాళ్ళ హృదయము కఠినము వలన తమలోనున్న, చూడు, వాళ్ళకు జ్ఞానం లేదు, అజ్ఞానము చేత దేవుని వలన
మనసు గలవారై తమ హృదయ కఠినము వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై
కలుగు జీవముల నుండి వారు ఏర్పరచబడిన వారు తమ మనసునకు
తమ మనసులకు కలిగిన వ్యర్థార్థత
తనకు కలిగిన వ్యర్థార్థత అనుసరించి నడుచుకొనుచున్నారు.
అనుసరించి నడుచుకొనుచున్నారు.
స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా?
స్తోత్రం.
ఇంకొకసారి గట్టిగా చెప్తారా?
స్తోత్రం.
మరి వాళ్ళు పరిశుద్ధుడైనటువంటి దేవుని వదిలిపెట్టి వాళ్ళు వేరై ఉన్న తర్వాత వాళ్ళు పోయే పోకట్లు నువ్వు పోతావా? అమ్మా, ఇప్పుడు ఎంతమంది కథలు చెప్తే వెళ్తారు? స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా? ఇంకొకసారి గట్టిగా చెప్తారా?
స్తోత్రం.
ఇప్పుడు దేవుడే మీతో మాట్లాడుతున్నాడు, అక్కడ కథలు ఆడుతున్నారు. ఎంతమంది పోతారు ఇప్పుడు? అమ్మా వెళ్తారా? అమ్మా, ఇదివరకైతే తెలియదు.
ఎల్లమయ్య.
దేవునికి చెప్పేది మనదేంది? ఇది వరకు తెలియదు ప్రభువా, ఇప్పుడు మేము నేర్చుకున్నాం, ఇక్కడి నుంచి మేము వెళ్ళం.
వెళ్ళమయ్య.
వాళ్ళైతే అంధకారములు, వాళ్ళకి ఏదైనా తగుతుంది. కఠిన్యము అనగా వాళ్ళు ఎక్కడైనా ఒడిదుడుగులు కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళ మనసు ఒక దగ్గర స్థిరంగా ఉండదు. వాళ్ళు పాపులు కనుక వాళ్ళు ఎక్కడైనా తిరుగుతూ ఉంటారు, ఏదైనా చేస్తారు. కానీ నా యేసుని నమ్ముకొని, నీతిమంతుని నమ్ముకొని ఆయన మార్గంలో నడిచినటువంటి నీవు వాళ్ళతో పాటు నువ్వు చేయగలుగుతావా? వాళ్ళ మనసు మారుతుంది, అప్పటికప్పుడే వాళ్ళ మనసు మారుతుంది. నీ మనసు మారకూడదని నా దేవుడు చెప్తున్నాడు. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా?
స్తోత్రం.
నా దేవుని అంగీకరించావా? ఆయన ప్రకారంగానే నువ్వు జీవిస్తూనే ఉండు. నా దేవుడు ఖచ్చితంగా ఏది కావాలని ఆశతో వచ్చావో అది నువ్వు ఖచ్చితంగా చూడబోతున్నావు.
ఆమేన్.
స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా?
స్తోత్రం. స్తోత్రం.
ఇంకొకసారి గట్టిగా చెప్తారా?
స్తోత్రం.
చూడండి ఏం జరిగింది. సేవకుల కుమారులే ఏం చేస్తున్నారో చూద్దాం మనం. లేవి కాండం, లేవి కాండం, నిర్గమకాండం పక్కల లేవి కాండం 10వ అధ్యాయం 1వ వచనం, మొట్టమొదటి వచనం చదువునానా.
అహరోను
ఆరోహణనగా యాజకుడు, దైవ సేవకుడు, కుమారులైన నాదాబు, అబియాలు
కుమారులైన నాదాబు, అబీహులు తమ తమ ధూపార్తలను తీసుకొని వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యము వేసి యెహోవా తమ ఆజ్ఞాపింపమని
ధూపార్తలను తీసుకొని వాటిలో నిప్పులుంచి వాటి మీద ధూపద్రవ్యం వేసి యెహోవా తమకు ఆజ్ఞాపింపమని వేరొక అగ్ని
వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా,
ఆయన సన్నిధికి తేగా యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి.
యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసెను.
స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా? ఇంకొకసారి గట్టిగా చెప్తారా? వాళ్ళు ఎవరు? సేవకుల పిల్లలు. వాళ్ళు ఎవరు?
సేవకుల పిల్లలు.
సేవకుల పిల్లలను కూడా దేవుడు వదిలిపెట్టాడు. యేసయ్యను నమ్ముకోవాలంటే ధైర్యం కావాలి. వింటున్నావా? ఒక భక్తిలో పెరగాలి, అవిశ్వాసంగా ఉండదు, విశ్వాసంలో ఉండాలి. నీతి తప్పదు. మన దేవుడు నీతిమంతుడు, ఆయన పరిశుద్ధుడు, సంపూర్ణత కలిగినటువంటి వాడు. సేవకుల పిల్లలను కూడా దేవుడు వదిలిపెట్టాడు. నీతి లేకపోతే దేవుని ఆత్మ నీ దగ్గరికి ఎట్లా వస్తుంది? వస్తుందా? వాళ్ళంట వేరొక అగ్ని. ఏంటంట?
వీరొక
వేరొక అగ్ని అంటే కొన్ని సందర్భాలలో మీరు జాగ్రత్తగా వినండి. ధూపార్తనగా ఏంటిదంటే ఒక ఏమంటారు, ఇప్పుడు కొంతమంది అవి నమిలికలు తీసుకొని వస్తారు తెలుసా మీకు? నమిలికలు తీసుకొని పెద్ద పెద్ద పొడుగు పొడుగి నమిలి తెలుసు కదా, పెద్ద పెద్ద పొడుగి కట్టలు తీసుకొని వచ్చేస్తారు.
తెలుసాయా?
వాళ్ళ దగ్గర ఒకటి ఉంటది. వాళ్ళ దగ్గర ఒకటి ఉంటది. ఏంటిది? పొగ వేస్తారు వాళ్ళు. దాంట్లో నిప్పులలో పోస్తారు వాళ్ళు. దాంట్లో మన వాక్యం పోతుంది. దాంట్లో వేసుకొని ఏం చేస్తారంటే పొగ వేస్తారు. ఈ పొగ వేస్తే మీ ఇంట్లో దరిద్రం పోతుందని చెప్తారు వాళ్ళు. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా? ఇంకొకసారి గట్టిగా చెప్తారా? ధూపార్థం అనగా అది అది బాగా మీరు అండర్లైన్ చేసుకోండి. అర్థమవుతుందమ్మా? ఇప్పుడు చక్కగా దేవుని వాక్యం అర్థమవుతుందా? అయితే వీళ్ళు సేవకుల పిల్లలే, కానీ వీళ్ళు ప్రార్థన చేస్తే పరిశుద్ధాత్మ అగ్ని దిగట్లేదు. అయితే వీళ్ళు ఏం చేశారంటే వేరొక అగ్ని తీసుకున్నారు. ఏ అగ్ని? ఇప్పుడు మీకు చెప్పానే, అదొకటి చిప్ప తీసుకొని దాంట్లో ఏం చేశారంటే అగ్ని నిప్పులు పెట్టుకున్నారు. అగ్ని నిప్పులు పెట్టుకొని ఇప్పుడు ఏమంటారు మీరు? సాంబ్రానా ఏమంటారు అది? అది వేసుకొని దేవుని మందిరానికి పోయి ఇక దేవునికి ప్రార్థన చేస్తున్నారు. వెంటనే దేవుని అగ్ని దిగి వచ్చేసి వాళ్ళని కాల్చివేసింది. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా? ఇంకొకసారి గట్టిగా చెప్తారా? దేవుని బిడ్డలమైనటువంటి మనము దేవునితో ఏ విధంగా ఉండాలనో నా దేవుడు ఈ రోజు సూటిగా బహుతేటగా నీతో మాట్లాడుతున్నాడు.
సేవకుల పిల్లలని కూడా దేవుడు వదిలిపెట్టాడు. నీతి, దేవుడు చెప్పేది ఏంది? నీతి లేకుండా అర్పించే అర్పణలు వ్యర్థము. అందుకనే వాళ్ళను అగ్ని చేతనే దేవుడు ఏం చేశాడు? కాల్చివేశాడు. దేవుని బిడ్డలారా, అందుకనే నీతి లేకుండా మీరు అర్పణలు అర్పించొద్దు. నీతి లేకుండా మీరు కావాల్సినది దేవుని దగ్గర పొందుకోవాలని ఎంత ప్రార్థన చేసినా కూడా నీతి లేకుంటే ఆ పని దేవుడు ఖచ్చితంగా చెయ్యడు. దేవుడు ఏమంటాడు? కనులు, నేను కనులు మూసుకున్నా.
కనులను
మీరు ఎంత ప్రార్థన చేసినా కూడా చూడండి, ఆ కిందకు ఇంకో మాట ఏముందంటే, మీ చేతులకు రక్తం అంటే ఏది? ఏం రక్తం అంటే పాపములో కూర్చున్నటువంటి ఆ రక్తం మీకు అంటింది,
పాపము.
మీ చేతులకు రక్తము.
అంటింది. అక్కడ కింద ఒక మ్యాటర్ ఉంది, మీ చేతులకు అంటింది. ఇదంతా నేను సహిస్తానా? అందుకే నేను దేవుడు చెప్తున్నాడు, దేవుని బిడ్డలారా, నువ్వు దేవుడు చెప్పినట్టుగా ఈ వాక్యానుసారంగా నువ్వు జీవించు. నీవు మళ్ళీ వారం లోపట్లనే ఒక అద్భుతం మీ కుటుంబంలో జరుగునుగాక. ఖచ్చితంగా దేవుడు జరిపిస్తాడంతే. మాట తప్పని దేవుడు, మడిమ తిప్పని దేవుడు, నా దేవుడు సూటిగా ఇదిగో నీతో మాట్లాడుతున్నాడు. ఆయన ఖచ్చితంగా జరిపిస్తాడంతే. చదవండి, దేవుని వాక్యంలోనికి మనం వెళ్దాం. అయితే అపోస్తుల కార్యం 14వ అధ్యాయం 15వ వచనం, 14వ అధ్యాయం 15వ వచనం.
అయ్యలారా, మీరెందుకు ఇలాగు చేయుచున్నారు?
అయ్యలారా, మీరు ఎందుకు ఇలాగ చేస్తున్నారు?
మేము కూడా మీ స్వభావం వంటి
మేము కూడా మీ స్వభావము వంటి స్వభావము కలిగిన నరులమే.
స్వభావము గల నరులమే. మీరు ఈ వ్యర్థమైన వాటిని
మీరు మీ వ్యర్థమైనటువంటి వాటిని విడిచిపెట్టి ఆకాశమును, భూమిని, సముద్రమును, వాటిలో ఉండు సమస్తమును
విడిచిపెట్టి ఆకాశమును, భూమిని, సముద్రమును, వాటిలో ఉండు సమస్తమును సృష్టించిన జీవము గల దేవుని వైపు
సృష్టించిన జీవము గల దేవుని వైపుకు తిరగవలనని మేము సువార్త ప్రకటించుచున్నాము.
తిరగవలెనని మీకు సువార్త ప్రకటించుచున్నాము.
స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా?
స్తోత్రం, స్తోత్రం.
పౌలు అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలకు చెప్తున్నటువంటి మాట.
ఇదిగో వాళ్ళు అక్కడ ఒక అద్భుతం చేశారు. ఎవరు? పౌలు, బర్నబా. వినండి జాగ్రత్తగా వినండి. ఒక అద్భుతం అక్కడ చేసినందుకు వాళ్ళు ఏం చేశారంటే ఒక ఎద్దును పూలదండలు తెచ్చి ఇదిగో బలి అర్పిద్దామని చెప్పి ఎవరి దగ్గర తీసుకొని వస్తున్నారు? పౌలు బర్నబా దగ్గర తీసుకొని వస్తున్నారు. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా?
స్తోత్రం, స్తోత్రం,
ఎందుకు తీసుకొని వచ్చారంటే ఇక్కడ ఇదిగో ఇక్కడ మనుషులు దేవుని స్వరూపమైనటువంటి మనుషులు ఇక్కడికి వచ్చారు. ఈ పని, ఈ స్వస్థత దేవుడు మాత్రమే చేయగలడు. కానీ ఈ మనుషులతో దేవుడు చేపించాడంటే ఇదిగో ఆ దేవుడే వీళ్ళని ఆ అద్భుతం చేసినందుకు అక్కడ ఉన్నటువంటి ఎద్దుని తీసుకొని వచ్చి, ఆ పూలదండలు తీసుకొని వచ్చి ఇదిగో మేము బలి అర్పిస్తాము అంటున్నారు. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా?
స్తోత్రం, స్తోత్రం,
ఇంకొకసారి గట్టిగా చెప్తావా? అయితే అక్కడ పౌలు ఏమంటున్నాడు తెలుసా? అయ్యలారా, మేము కూడా మీలాంటి నరులమే. దేవుని బిడ్డలారా, అర్థమవుతుందా? దేవుని వాక్యం అర్థమవుతుందా? ఇప్పుడు నేను మీలాగనే కూర్చొని నేర్చుకున్నటువంటి వాడిని. అవునంటారా కాదంటారా? అమ్మా అవునా కాదా? మీ లెక్క కూర్చొని నేర్చుకున్నటువంటి వాడిని. దేవుని మహాకృపని బట్టి ఆయన నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. మిమ్మల్ని కూడా దేవుడు రోజు ఏర్పాటు చేసుకుంటాడు. అయితే జీవము కలిగిన దేవుని వైపుకు మీరు తిరగండి. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా?
స్తోత్రం, స్తోత్రం,
ఇంకొకసారి గట్టిగా చెప్తారా? మేము దేవునివి కాము, మాకు బలి అర్పణ వద్దు, మీరు రక్షించబడితే అదే మాకు చాలు అంటున్నారు. దేవుని బిడ్డలారా, ఈ రోజు రక్షణ లేని వారు ఎంతో మంది ఉన్నారు. కానీ నీవు నీతి కలిగి అర్పణలను అర్పించి అనేకులను దేవుని వైపుకు తిప్పాలని నా దేవుడు కోరుకుంటున్నాడు. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా?
స్తోత్రం, స్తోత్రం,
ఇంకొకసారి గట్టిగా చెప్తారా? నేను రేపటి నుంచి మీరు పోయి పాపుల గుంపులో కూర్చోండి. సహిస్తాడా అంటే కూర్చుంటే దేవుడు? అమ్మ సహిస్తానంటున్నాడా? తన కుమారులను కూడా వదిలిపెట్టలేదు దేవుడు. సేవకుల కుమారులను కూడా వదిలిపెట్టలేదు. తన కుమారులు, ఎవరి కుమారులు? ఆరోను కుమారులు, యాజకుడు, ఇశ్రాయేలు ప్రజలను నడిపించినటువంటి వాడు కుమారులనే దేవుడు సహించలేదు. తప్పు చేస్తే, నీతి పోతే మరి అందులో మనం ఎంతటి వాళ్ళం? ఒక భయము భక్తి కలిగి దేవుని ఎదుట మనం నిలబడినప్పుడే ఆయన కార్యము మొదలు పెడతాడు. స్తోత్రం చెప్తున్నా ఒకసారి గట్టిగా. ఆ ప్రాంతం ఎక్కడంటే అద్భుతం, లుస్త్ర.
చదవండి, ఆ మాట కూడా మీకు చదివి వినిపిస్తాను. మనకు టైం ఎక్కువ కాకూడదు. అపోస్తుల కార్యం 14వ అధ్యాయం 7 నుంచి 8 వరకు చదువునాన్న.
లుస్త్రలో బలహీన పాదములు గల
లుస్త్రలో చూడండి, చూడండి, బాగా వినండి. బలహీన పాదములు గల ఒకడు ఉన్నాడు.
ఒకడుండెను. అతడు పుట్టినది మొదలుకొని
చూడు, పుట్టుకలో పుట్టినది మొదలుకొని కుంటివాడై ఉన్నాడు, నడవలేక కూర్చుండువాడు.
కుంటివాడై ఉన్నాడును. నడవలేక కూర్చుండువాడు. అతడు పౌలు మాటలాడుట వినెను.
అతడు పౌలు వాక్యం చెప్తున్నప్పుడు విన్నాడు.
పౌలు అతని వైపు తెరచూచి
అతని వైపుకు తేర చూసి స్వస్థత పొందుటకు.
స్వస్థత పొందుటకు అతనికి విశ్వాసం ఉండెనని గ్రహించి,
స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా? అట్నే ఆగు, అక్కడనే ఆగు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తున్నప్పుడు దేవుడు దైవ సేవకుల్లో ఉంటాడు కనుక ఎవరు వాక్యం విని స్వస్థత పొందుకుంటారో ఆల్రెడీ దేవుడు దైవ సేవకుల్లో ప్రేరేపణ కలగజేస్తాడు. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా? ఇంకొకసారి గట్టిగా చెప్తారా? అట్లా జరిగిందా జరగట్లేదా? అమ్మా వినండి, జరిగిందా జరగట్లేదా?
జరిగింది.
ఆ నుంచి చదువు.
నీ పాదములు మోపి
నీ పాదములు మోపి సరిగ్గా నిలువమని
సరిగ్గా నిలువమని బిగ్గరగా చెప్పినప్పుడు అతడు గంతులు వేసి
బిగ్గరగా చెప్పినప్పుడు అతడు ఏం చేశాడంట? గంతులు వేసి నడువసాగాడు.
నడవసాగెను.
స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా?
జన సమూహములు పాలు చేసిన దాన్ని చూచి
జన సమూహములో వాళ్ళు చేసిన దాన్ని చూసి
లూకాయనియు
లూకానియు
భాషల దేవతలు మనుష్య రూపము దాల్చి
మనిషి రూపము దాల్చి
మన యొద్దకు దిగి వచ్చి ఉన్నారని
మన యొద్దకు దిగి వచ్చి ఉన్నారని కేకలు వేసరికి కూర్చో కూర్చోనాన్న.
కేకలు వేసి,
దేవుని పోలిక చొప్పున అంటే దేవుని దూతల మాదిరిగానే ఇక్కడ వచ్చి ఈ అద్భుతం చేశారు. దేవుని పోలిక చొప్పు కలిగినటువంటి వారే అని వాళ్లకు ఈ అద్భుతం చేసినందుకు, ఇదిగో మేము అక్కడ కాదు, గుళ్ళల్లో కాదు బలులు అర్పించేది, మేము ఎక్కడ అర్పించాలి ఇప్పుడు? అమ్మా ఎక్కడ అర్పించాలి? ఎక్కడ న్యాయం జరిగితే, ఎక్కడ స్వస్థత జరిగితే, ఎక్కడ మేలు జరిగితే అక్కడనే మనం అర్పించాలి. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా? అయితే వాళ్ళు వెంటనే ప్రజలలో ఒక పట్టణంలో ఒక నోరు లేని వారు రాబోయే రోజులలో జరుగుతాయి. నోరు పడిపోయింది, మాట్లాడట్లేదు. మనమందరం ఒక కూడిక పెట్టాం. ఆ కూడికలో నోరు లేని వాడు ఎవరు? ఇదిగో నీకు నోరు వచ్చేస్తుందని దేవుడు చెప్తాడు, మాట్లాడతాడు. మాట్లాడినప్పుడు ఆ పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళంతా ఆశ్చర్యపోతారా పోరా?
ఆశ్చర్యపోతారు.
స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా?
స్తోత్రం.
ఇంకొకసారి గట్టిగా చెప్తారా?
స్తోత్రం.
ఆశ్చర్యపోయి ఆ పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరి వైపు తిరుగుతారు అప్పుడు?
దేవుని వైపుకు తిరుగు.
అమ్మాయి దేవుని వైపు తిరుగుతారా తిరగరా? అయితే అక్కడ జరిగింది ఏంటంటే, ఆ నడవలేని వాడు, పుట్టుకతోటే నడవలేని వాడు, కూర్చునేవాడు, ఇదిగో నీ పాదములు నిలుపుకొని నడువు అన్నాడు. ఎగిరి గంతులు వేసేసరికి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఇదిగో దేవుని దూతలు, దేవుడు పంపించినటువంటి వాళ్ళు, దేవుని జీవము కలిగిన దేవుని పోలిక చొప్పున ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళకే మనం బలి అర్పించాలని వస్తే వాళ్ళు అంటున్నారు, అయ్యో ఎంత తగ్గింపమ్మా. కొంతమందికి తగ్గింపే ఉండదు. అమ్మా నువ్వు కొంచెం ప్రార్థన చేస్తే బాగా అవుతుంది, తగ్గింపే ఉండదు, ఎగిరిపోతూనే ఉంటారు. అందుకనే యేసయ్యను నమ్ముకున్నటువంటి వారు ఎంత తగ్గింపు కలిగి ఉంటామో దేవుని మహిమ అద్భుతం వెంటనే చూస్తాము. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా?
స్తోత్రం.
ఇంకొకసారి గట్టిగా చెప్తారా? అందుకనే దేవుడు ఎన్నిక లేని వాడిని దగ్గరికి ఎందుకు పోతాడో తెలుసా?
తగ్గింపు.
ఎందుకంటే ఇదిగో రాజుల సహితము ఆ ఎన్నిక లేని వారితోటే అలా తలలు కింద ఏపించాలని దేవుని కోరిక. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా?
స్తోత్రం.
ఇంకొకసారి గట్టిగా చెప్తారా?
స్తోత్రం.
ఎన్నిక లేని వాళ్ళు ఎంతో మంది ఆ బాగా చదువుకున్నటువంటి వాళ్ళు, ఉద్యోగస్తులు చేసినటువంటి వాళ్ళు, అది పలుకుబడి ఉన్నటువంటి వాళ్ళు ఎంతో మంది ఎన్నెన్నో చేస్తారు. వీనికి పనికే మళ్ళీ ఎన్నిక లేని వాడు, వీని ఎవ్వరూ ఆదరించారు. కానీ ఆ దేవుడు అలాంటి వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళందరి తలలు కింద పడేసి ఇతని ఎన్నిక లేని వాడిని ఎన్నుకుంటాడు దేవుడు. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా? మన యేసయ్య దగ్గర ప్రేమ గుణం ఉంది. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా? అందుకనే దేవుని బిడ్డలారా, ఇదిగో వ్యర్థమైనటువంటి వచ్చింపకూడదని దేవుడు చెప్తున్నాడు. మీరు ఫాలో అయ్యేది ఏంటంటే, ఇదిగో అక్కడ ఉన్నది పౌలు, బర్నబా, ఇదిగో పుట్టుకతో ఉన్నటువంటి నడవలేనటువంటి కుంటోడిని వాళ్ళు లేపారు. మరి అదే భక్తి నువ్వు చేస్తే, నువ్వు ప్రార్థన చేసినప్పుడు అనారోగ్యం విడుదలవుతుందా కాదా? చెప్పండి, విడుదలవుతుందా కాదా?
అయితది.
వాళ్ళకో దేవుడు, మనకో దేవుడా? వాళ్ళు ఆరాధించే ఆ దేవుడిని మనం ఆరాధించే ఆ దేవుణ్ణి.
అదే.
మరి ప్రార్థన చేస్తే ఎందుకు స్వస్థత కలగదు? ఖచ్చితంగా కలుగుతుంది. స్తోత్రం చెప్తారా ఒకసారి గట్టిగా?
స్తోత్రం.
చివరిగా ఒక్క మాట చెప్పి నేను ముగిచ్చేస్తాను. ఒక్క మాట చెప్పి నేను ముగిచ్చేస్తాను. ఒక్క మాట చెప్పి ముగిచ్చేస్తాను.